Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకునే బేకరీ స్టైల్లో 2 లేయర్స్ cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాదు, ఇవి చాలా సాఫ్ట్గా చాలా క్రంచీగా కూడా వస్తాయండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఈ cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా వీటిని రెడీ చేసుకోవడానికి మైదా, పంచదార, ఆయిల్ అలాగే 1 స్పూన్ కోకో పౌడర్ని కూడా రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 కప్పు పంచదారని వేసుకొని మూత పెట్టుకొని మెత్తడి పొడిలా మిక్సీ పట్టుకోవాలి. తరువాత అందులోనే 1 కప్పు ఆయిల్ని కూడా వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని రెండింటిని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేశానండి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు మైదా పిండిని వేసుకొని తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పంచదార ఆయిల్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ పాలు కానీ ఏవి కూడా వేయకూడదండి. అలా మనం తీసుకున్నవే సరిపోతాయి. ఒకవేళ సరిపోకపోతే కనుక కాస్త ఆయిల్ని వేసుకొని కలుపుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా 2 పార్ట్స్ లాగా డివైడ్ అవ్వాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని వేరే వేరే బౌల్స్లో వేసుకొని 1 పార్ట్లో 1 స్పూన్ కోకో పౌడర్ని వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా వేసుకున్న తర్వాత కాస్త కూడా వైట్ లేకుండా బాగా కలుపుకోవాలి. తరువాత ఈ 2 పార్ట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా వైట్ పార్ట్ని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. వీటిని చాలా స్లోగా చుట్టుకోవాలండి. ఫాస్ట్గా చుట్టుకోవడం వలన అవి విరిగిపోతాయండి. ఈ విధంగా ముందుగా వైట్ బాల్స్ అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలి. తరువాత బ్లాక్ బాల్స్ను కూడా రౌండ్గా వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుకొని అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని 1 బై 1, ఒకటి వైటు ఒకటి బ్లాకు, ఒకటి వైటు ఒక బ్లాకు కింద పెట్టుకొని వాటిని కరెక్ట్గా షేప్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లవర్ లాగా అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా దానిని ఫ్లవర్ లాగా అడ్జస్ట్ చేసుకొని స్లోగా ఒక నైఫ్తో ఆయిల్ రాసిన ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత డైరెక్ట్గా ప్లేట్లోనే వీటిని రెడీ చేసేసుకోవచ్చండి. ఒకటి బ్లాక్, ఒకటి వైట్ కింద పెట్టుకొని వాటిని ఒక ఫ్లవర్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో స్టాండ్ని పెట్టుకొని మనం రెడీ చేసుకున్న biscuits ని అందులో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వాటిని కుక్ చేసుకోవాలి. చూసారా, ఇవి ఎక్కువసేపు బేక్ అవ్వాల్సిన అవసరం లేదండి, చాలా తక్కువ టైం తీసుకుంటుందండి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే 3 ప్లేట్స్ పెట్టుకున్నానండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని స్లోగా నైఫ్తో తీసుకోవాలండి. మొత్తంగా ఒక 15 నిమిషాల్లో మనం ఈ బిస్కెట్లని రెడీ చేసుకోవచ్చండి. ఇలా స్లోగా వీటిని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా, క్రంచీగా, సాఫ్ట్గా తయారు చేసుకుని బేకరీ స్టైల్లో 2 లేయర్స్ cookies రెడీ. చాలా tasty గా ఉంటాయండి. వీటిని తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైం కూడా తీసుకుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే మనం ఈ cookies ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా నచ్చినట్లయితే ట్రై చేయండి.